హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to తెలుగింటి రుచులు. ఇవాల్టి మన రెసిపీ నాటుకోడి కూర అండి. ఈ నాటుకోడి కూరను చిక్కని గ్రేవీ వచ్చే విధంగా ముక్క నోట్లో పెట్టుకోగానే కరిగిపోయేలా తయారు చేసుకునే విధానాన్ని చూసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యి అలాగే నోటిఫికేషన్స్ అందరికంటే ముందు మీకు అందాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నాటుకోడి కూరను ఈజీగా సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్లోకి 3 స్పూన్స్ వరకు కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అధిక మొత్తంలో కోకోనట్ ఆయిల్ని ఎలా ఎక్స్ట్రాక్ట్ చేసుకోవచ్చో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 స్లైస్డ్ పచ్చిమిర్చిని అలాగే 2 మీడియం సైజు ఉల్లిగడ్డలను యాడ్ చేసేసుకొని 30 సెకండ్స్ వరకు ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత వెంటనే 2 మీడియం సైజు టమాటోల్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాక ఇవి త్వరగా మగ్గిపోవడానికి రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా ఒక్కసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గనిచ్చుకోండి. సన్నని మంట మీద మగ్గనిచ్చిన తర్వాత 2 స్కూప్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా మగ్గించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేలా ఒక్క నిమిషం పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ 1 కేజీ వరకు స్కిన్తో ఉన్న నాటుకోడిని యాడ్ చేసుకోండి. అయితే నాటుకోడి కూరను స్కిన్తో పాటు ఉడికించుకోవడం వల్ల నాటుకోడి ముక్కలు ఉడికేటప్పుడు ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోకుండా ఉడుకుతాయి. అలాగే వితౌట్ స్కిన్తో ఉడికించినట్లయితే ఆయిల్ అబ్జర్ప్షన్ ఎక్కువగా ఉంటుందండి. సో మొత్తానికి విత్ స్కిన్తోనే వండుకోవడం వల్ల రుచి సూపర్గా కుదురుతుందండి. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చిక్కని గ్రేవీ గల నాటుకోడి కూరను ఇలా చూసి చేసేయండి. ఇక్కడ మూత పెట్టి 3 to 5 minutes వరకు ఉడికించడం వల్ల ఆనియన్ టమాటో ముక్కలోకి అబ్జర్వ్ అవుతూ నాటుకోడి వాటర్ని వదిలేయడం అబ్జర్వ్ చేస్తున్నాం కదండి. ఇప్పుడు నాటుకోడి మంచి క్రీమీ టెక్స్చర్ కోసం 4 టేబుల్ స్పూన్ల వరకు చిక్కని పెరుగును యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ యాడ్ చేసిన పెరుగు ప్రతి ముక్కకు కూడా పట్టే విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇలా అంతా బాగా కలిసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోండి. గరం మసాలా పౌడర్ లేనట్లయితే 1 ఇంచు చెక్క, 4-5 లవంగాలను రోట్లో నూరేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకి పడుతూ నాటుకోడి కూర అద్భుతంగా తయారవుతుందండి. కుక్కర్ పైన ఒక ప్లేట్ పెట్టేసి ప్లేట్ నిండా వాటర్ పోసేసి ఇలా ఉడికించుకోవడం వల్ల కుక్కర్లోని ఎసరు ఏమాత్రం తగ్గిపోకుండా నాటుకోడి ముక్కలు ప్రాపర్గా కుక్ అవ్వడానికి యూజ్ అవుతుందండి. ఇలా ప్లేట్లో వాటర్ వేసి ఉడికించుకోవడం వల్ల. నెక్స్ట్ ఇక్కడ ఫ్లేవర్ కోసం కొద్దిగా పచ్చి కరివేపాకును యాడ్ చేసేసుకొని మరో 2 నిమిషాల పాటు మీడియం మంట మీద ఉడకనిచ్చిన తర్వాత రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి.
ఇలా ఒకటి తర్వాత ఒకటి వేస్తూ ఉడికించుకోవడం వల్ల ముక్కకు ప్రతి ఫ్లేవర్ కూడా బాగా పట్టేసి ముక్క పూర్తిగా ఉడికేసరికి నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత రుచితో వస్తుందండి. నెక్స్ట్ ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసేసుకొని కుక్కర్ క్యాప్ నిండా వాటర్ పోసేసి 10 to 15 minutes వరకు, అంటే కంప్లీట్గా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ థిక్ గ్రేవీ మీకు ఫామ్ అవ్వనట్లయితే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని మరో 5 మినిట్స్ పాటు ఉడికించుకొని చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా చిక్కటి గ్రేవీతో ఎంతో రుచికరంగా ఉండే నాటుకోడి కూర అయితే రెడీ అయిపోతుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ నాటుకోడి కూరలో ముఖ్యంగా ప్రోటీన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే దీనిని కన్జ్యూమ్ చేయడం వల్ల వెయిట్ రెడ్యూస్ అవుతాము, తద్వారా హార్ట్ అటాక్ రిస్క్ అనేది తగ్గుతుందండి. సో వెయిట్ లాస్ అవ్వాలని ట్రై చేసే వాళ్ళు కానీ, ప్రోటీన్ లోపం ఉన్న వాళ్ళు కానీ నాటుకోడి కూరను వీక్లీ వన్స్ అన్న తినడానికి ట్రై చేయండి. బ్రాయిలర్ చికెన్ తినే కంటే కూడా ఇలా నాటుకోడి చికెన్ ప్రిఫర్ చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను మీ సొంతం చేసుకోవచ్చు. ఏంటండి మొత్తానికి ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఇలాంటి మరెన్నో హెల్దీ రెసిపీస్ యొక్క డైలీ నోటిఫికేషన్స్ మీకు అందరికంటే ముందుగా అందాలంటే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.